హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రెండు పుంజులు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. నేనైతే చాలా అంటే చాలా రీజనబుల్ రేటే చెప్తాను. మీకు నచ్చితేనే తీసుకోండి, లేకుండా లేదు ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించేది ఇది నల్లకట్టు అబ్రాసు, లోన మస్కెట్ ఉంటుంది కానీ పైన తెలుపు ఉంటుంది, లోన నల్లకట్టు అబ్రాసు. దీని వివరాలు వచ్చేసి దీని హైటు 22.5, వెయిట్ సుమారు 3 కేజీలు ఉంటుంది. లైట్గా బలం తక్కువ ఉంది. వయసు సంవత్సరం ఉంటుంది. కోడిపిల్ల మాత్రం మంచి డబుల్ బాడీ, మంచి షేపు, మంచి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పడానికన్నా మీకు వీడియోలో ఫోటోలో కనిపిస్తూనే ఉంది, ఓకేనా? ఇంకా చాలా అంటే చాలా మంచిది. రెండోది వచ్చేసి ఎర్ర బ్రాసు. ఇదే ఎర్ర బ్రాసు, ఇది కూడా నల్లకట్ట బ్రాసే, లోన మస్కెట్ ఉంటుంది. ఇది మాత్రం కొంచెం మొహవట్లేదు, ఇంకా అంటే కలబడట్లేదు దీని మీద. మీకు రెండు అన్నదమ్ములే కానీ కోడిపిల్ల మాత్రం మంచి డబుల్ బాడీ, మంచి పన్నా ఉంటుంది. చాలా అంటే చాలా మంచిది. నేనైతే రీజనబుల్ రేటే చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా దీని వివరాలు వచ్చేసి దీని హైటు 22 ఉంటుంది, వెయిట్ 3 కేజీలు ఉంటుంది. ఇది కూడా వయసు 10 నెలలు పట్ట, 10 నెలల కన్నా ఎక్కువ ఉండదు, 10 నెలలే ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు చెప్తాను నీకు. మీకు ఇష్టమైతేనే తీసుకోండి, లేకుండా లేదు ఫ్రెండ్స్. ఇక ఈ రెండు పుంజుల ధర చూసుకుంటే రెండు కలిపి 13,500 చెప్తున్నాను. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేటుకి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్, టైంపాస్కి అయితే చేయొద్దు. కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది, ఓకే ఫ్రెండ్స్. ఇంకా మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.